హలో అందరికీ, నేను మీ అనుశ్రీ. ఇవాల్టి వీడియోలో పదిహేను రెండు ఇరవై ఐదు అంటే ఈరోజు శనివారం ఏ నంబర్ వస్తుందో ఒక సింపుల్ ట్రిక్ అప్లై చేసి మనం చూద్దాం. సో ముందుగా నేను నిన్న ఫ్రైడే నంబర్ గెస్ చేశాను. క్లోజింగ్ నెంబర్ ఫైవ్ వచ్చింది. సో ఎవరెవరు క్లోజింగ్ నెంబర్ ఫైవ్ వేశారు వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. సో మనం ట్రిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం twenty nine plus twenty eight చేయాలి. అప్పుడు మనకు వచ్చేది ఫిఫ్టీ సెవెన్. సో ఫిఫ్టీ సెవెన్కి మనం minus twenty one formula apply చేయాలి. అప్పుడు మనకు థర్టీ సిక్స్ వస్తుంది. సో థర్టీ సిక్స్ ఫ్యామిలీ నెంబర్స్లో మనకు ఎయిటీన్ కూడా ఉంది. అదే మనకు శనివారం వచ్చిన number. Next eighty plus thirty three చేద్దాం. అప్పుడు మనకు వన్ వన్ త్రీ వస్తుంది. ముందుగా మనం మైనస్ ట్వంటీ వన్ చేసాం. ఇప్పుడు త్రీని మైనస్ చేసి మైనస్ నైన్టీన్ వేసుకుందాం. అప్పుడు మనకు నైంటీ ఫోర్ దొరుకుతుంది. సో ఇదే నైంటీ ఫోర్ మనకు శనివారం వచ్చిన నంబర్. సో ఈ ట్రిక్ ఇంతవరకు ఫెయిల్ అంటూ అవ్వలేదు. మనం ముందుకు చూద్దాం. ఫిఫ్టీ నైన్ ప్లస్ థర్టీ చేద్దాం. అప్పుడు మనకు ఎయిటీ నైన్ వస్తుంది. ముందుగా మనం ట్వంటీ వన్ నైన్టీన్ ఇప్పుడు మైనస్ త్రీ చేస్తే సెవెంటీన్ వేసుకోవాలి. అప్పుడు మనకు వన్ నాట్ సిక్స్ వస్తుంది. కానీ మనం జీరో సిక్స్ మాత్రం తీసుకుందాం. జీరో సిక్స్ ఫ్యామిలీ నెంబర్స్లోనే మనకు ఫిఫ్టీ వన్ కూడా ఉంది. సో ఇదే ఫిఫ్టీ వన్ మనకు లాస్ట్ శనివారం వచ్చిన నంబర్. సో ఈ ట్రిక్ అప్లై చేసి మనం ఇవాళ ఏ నెంబర్ వస్తుందో గెస్ చేద్దాం. Fourteen plus fifty five. So చేస్తే మనకు సిక్స్టీ నైన్ వస్తుంది. మనం సెవెంటీన్లో మైనస్ త్రీ చేసి ఫిఫ్టీన్ వేసుకుందాం. సో మనకు ప్లస్ ఫిఫ్టీన్ తర్వాత మైనస్ ఫిఫ్టీన్ రెండు కేసెస్ చూద్దాం. Eighty four fifty four. So ఈ ఫ్యామిలీ నెంబర్స్ చూసుకుంటే మనకు thirty nine zero nine thirty four eighty nine eighty four zero four five four five nine. So ఈ నంబర్స్లోనే ఏదో ఒకటి రావచ్చని నేను అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అంటూ మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.